ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, భక్తి మార్గంలో భక్తులైతే ప్రదర్శన చేస్తారు కదా, నేను పిల్లల చుట్టూ ప్రదర్శన చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు ఈ ఈ కర్మలు చెయ్యండి, ఇలా నడవండి నడవండి అని పిల్లల్ని ముందు పెట్టి బాబానే వెనక ఉంటున్నారు. స్వయం భగవంతుడే పిల్లలుగా పిల్లవాడిగా అయిపోయి పిల్లల్ని యజమానులుగా తయారు చేస్తున్నారు శివపరమాత్ముడు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈరోజు బాప్దాదా తన యొక్క అమూల్యమణులను చూస్తున్నారు. ప్రతి ఒక్క మణి తమ తమ స్థితి రూపస్థానంలో మెరుస్తూ ఉండే మణుల స్వరూపంలో బాప్దాదా యొక్క శృంగారంగా ఉన్నారు. ఈరోజు బాప్దాదా అమృతవేళ నుండి తన యొక్క అలంకార స్వరూపాలను చూస్తున్నారు. మీరందరూ సాకార సృష్టిలో ప్రతి స్థానాన్ని అలంకరిస్తున్నారు, రకరకాల పుష్పాలతో అలంకరిస్తున్నారు. ఇలా పిల్లల యొక్క శ్రమను బాప్దాదా పై పైనుండి చూస్తున్నారనమాట, పిల్లల యొక్క శ్రమని. ఈరోజు మీరు ఎలా అయితే మధువనం యొక్క ప్రతి స్థానం తిరుగుతున్నారో అదేవిధంగా బాప్దాదా కూడా పిల్లలతో పాటు ఈరోజు తిరుగుతున్నారు. మధువనంలో కూడా నాలుగు ధామాలు విశేషంగా తయారు చేశారు. వాటి యొక్క పరిక్రమణ చేస్తున్నారు. భక్తులు కూడా నాలుగు ధామాల యొక్క గొప్పతనం చెప్తారు కదా. ఈరోజు మీరు ఎలా అయితే పరిక్రమణ చేస్తున్నారో అలాగే భక్తులు దానిని కాపీ చేశారు. అంటే మీరు కూడా క్యూలో వెళ్తున్నారు, అదేవిధంగా భక్తులు కూడా క్యూలో దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. ఎలా అయితే భక్తులు సత్యవచన మహారాజు అంటారో అదేవిధంగా సంగమయుగంలో మీ సత్యవచనంతో పాటు సత్యకర్మ కూడా మహానైనది. అంటే స్మృతి చిహ్నం తయారవుతుంది మీ కర్మ ద్వారా. ఇదే సంగమయుగం యొక్క విశేషత. భక్తులు భగవంతుడి ముందు ప్రదక్షిణ చేస్తారు. ఇప్పుడు భగవంతుడు ఏం చేస్తున్నారు? భగవంతుడు పిల్లల వెనక ప్రదక్షిణ చేస్తున్నారు. ముందు పిల్లలను పెడుతున్నారు, తను వెనక ఉంటున్నారు.
అన్ని కర్మలలో నడవండి పిల్లలు, నడవండి పిల్లలు అంటున్నారు. బాబా చెప్పినట్టు అన్ని కర్మలలో నడవండి పిల్లలు, నడవండి పిల్లలు అని పిల్లల చుట్టూ శివపరమాత్ముడు ప్రదక్షిణ చేస్తున్నారు. ఇది విశేషతే కదా. పిల్లలను యజమానిగా చేస్తున్నారు, స్వయం పిల్లవాడిగా అవుతున్నారు బాబా. అందువలన రోజు యజమానులకు నమస్తే అని చెప్తున్నారు. స్వయం భగవంతుడి పిల్లలకి రోజు మురళీలో ఏం చెప్తున్నారు? నమస్తే అని చెప్తున్నారు. ఎంత మరి గొప్ప భాగ్యం కదా. స్వయం భగవంతుడు మనకి నమస్తే చెప్తున్నారు, గౌరవిస్తున్నారంటే అదేమైనా మామూలు విషయమా? ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యం ఉంటేనే ఇక్కడికి మీకు అడ్మిషన్ అనేది వచ్చింది, అంటే ప్రవేశం అనేది చేశారు శివపరమాత్ముడు. మరి ఎంత భాగ్యం కదా. అసలు ఆ ఆలోచన వస్తేనే ఒళ్ళు అంతా పులకరించిపోతుంది ఆనందంతో, ఉత్సాహంతో, ఉల్లాసంతో. ఇంత భాగ్యవంతులు, ఇంత భాగ్యవంత భాగ్యశాల ఆత్మనా అని కదా. ఓం శాంతి.